కొంతమంది పిల్లలకి నోటి నుండి చొంగ కారుతూ ఉంటుంది కదా, అది ట్రీట్మెంట్ ఇప్పించకుండా మనం ఎలాగ స్పీచ్ థెరపీ చేయిస్తాము? అసలు డాక్టర్స్ అనేవాళ్ళు స్పీచ్ థెరపీ స్టార్ట్ చేసి వాళ్ళు ఏదైనా చెప్తే వాళ్ళ నుంచి కొంత నేర్చుకుని మనం చేయించడానికి వీలుగా ఉంటుంది. అంతేగాని ఇప్పుడు చేసే వాళ్ళ పేరెంట్స్ చెప్పేది, నేను చెప్పేది, లేకపోతే ఇంకొకరు చెప్పేది, వాళ్ళు చెప్పే ఫిజియోథెరపీ కానీ వాళ్ళు చెప్పే స్పీచ్ థెరపీలు కానీ ఏమి సూట్ అవ్వవు, సెట్ కావు. అది తెలియకుండా చాలామంది కామెంట్స్ పెట్టి అంటే ఎలా చేయాలి చెప్పండి, ఎలా చేయాలి చెప్పండి అని చాలామందిని అడుగుతున్నారు. ఛానల్స్ నేను చూసినప్పుడు చాలామందివి కూడా ఇలాంటి కామెంట్స్ చూశాను. సో ఈ వీడియో అయితే మాత్రం దీని గురించి ఈరోజు చెప్పాలనుకుంటున్నాను. అండి, welcome back to my channel అమ్మ పాఠాలు. ఈరోజు వీడియో వచ్చేసి ఆటిజంలో ఎవరు ఏం చెప్పినా అసలు నమ్మకూడదండి. పిల్లలందరికీ ఒక రకమైన ప్రాబ్లం ఉండదు. డాక్టర్స్ దగ్గర తీసుకెళ్ళిన తర్వాత వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి మనకి అలవాటు అవుతుంది, మనం నేర్చుకోగలుగుతాము. మనం నేర్చుకుని అప్పుడు పిల్లలకి ప్రాక్టీస్ చేయించాలి. అంతేగాని ఇప్పుడు ఎవరో ఒక ఆవిడ బాగా చక్కగా ఇంగ్లీష్లో మాట్లాడుతూ చక్కగా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తున్నారనుకోండి, ఆవిడ ఎక్స్పీరియన్స్ చెప్తున్నారు వాళ్ళ కిడ్ నుంచి. అంటే ఆవిడ ఏం నేర్చుకున్నారు, ఎలా థెరపిస్ట్ చేయిస్తున్నారు, డాక్టర్ ఏం చెప్పారు, ఏ ఫుడ్ పెట్టమన్నారు, ఎలాంటి వాడేమో మెడిసిన్ అనేది చెప్తున్నారు. అక్కడ వాళ్ళ కిడ్కు మాత్రమే అది పనిచేస్తుంది అనమాట. ఆ మెడిసినే కానీ, ఆ ఎక్సర్సైజ్లే కానీ, ఆ స్పీచ్ థెరపీయే కానీ. అంతేగాని మన బేబీకి పనిచేయదు. ఎవరైనా ఇది గమనించండి. ఎవరికి వాళ్ళే సొంతంగా చేసుకోవాలి, అంటే సొంతంగా నేర్చుకోవాలి తల్లి అనేవాళ్ళు. ఇప్పుడు మనం హాస్పిటల్కి వెళ్తామండి, జ్వరంతో నలుగురు వచ్చారు, ఒకరికి ఒక రకమైన జ్వరం ఉంటుంది, ఒక్కొక్కరికి ఇంకొక రకమైన జ్వరం ఉంటుంది. వైరల్ ఫీవర్ ఉంటుంది, నార్మల్ జ్వరము ఉంటుంది. అందరికీ ఒకేలాంటి మెడిసిన్ ఇచ్చారు కదా డాక్టరు. ఎప్పుడు కూడా ఇది గమనించుకోవాలి. ఆటిజం పిల్లలకి ఒకే కేసు ఉండదు, ఒకేలా రకమైన కొన్ని లక్షణాలు అలా ఉంటాయి అంతే. అంటే కొంతమంది చొంకారుస్తూ ఉంటారు, కొంతమంది మాట సరిగ్గా రాదు, తడబడుతూ మాట్లాడుతూ ఉంటారు, కొంతమంది మాట వచ్చినా మాట్లాడలేరు, కొంతమంది ఐ కాంటాక్ట్ ఉండదు, సోషల్ కమ్యూనికేషన్ ఉండదు, ఇలా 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 కొన్ని చెప్తారు కదా, అవి కొన్ని మాత్రమే కలిసి ఆ కొన్ని లక్షణాలు ఉన్నాయని చెప్పేసి వాళ్ళకి మనకి అందరికీ ఒకేలాగా ట్రీట్మెంట్ ఉంటుంది అనుకోవడం మాత్రం చాలా చాలా తప్పు. ఈ విషయాలు అయితే పేరెంట్స్ ముందుగా తెలుసుకోవాలి. ఇవన్నీ కూడా ఏంటంటే చాలా సెన్సిటివ్ విషయాలండి. ఇదేదో చేస్తే అయిపోతుంది కదా, ఒక 4 నెలలు చేసేసాము అయిపోయింది, ఏదో కొంత చేంజ్ వచ్చింది కదా అని ఆపేసాం అనుకోండి, బెలూన్ ఊదినప్పుడు బెలూన్లో గాలి ఊదినప్పుడు శుభ్రంగా పొంగుద్ది కదా, ఇలా వస్తుంది కదా బెలూను. ఆ తర్వాత గాలి పోయినప్పుడు టప్ అంటే అలా మళ్ళీ మొదటికి వస్తుందో, సేమ్ సేమ్ యాజ్ it ఈస్గా ఈ పిల్లలు కూడా అంతే. గాలి ఊదిన బెలూన్ మాదిరిగా ఎక్సర్సైజ్లన్నీ చేయించినప్పుడు చాలా బాగుంటారు. మళ్ళీ ఆపామంటే నార్మల్ యథా ప్లేస్కి వచ్చేస్తారు. సో అందుకని ప్రతి విషయాన్ని వినాలి, తెలుసుకోవాలి, వాళ్ళ ప్రాబ్లం ఏంటో తెలుసుకోవాలి. ఓహో ఇలాంటి ట్రీట్మెంటా అనుకుని మనం తెలుసుకోవాలి. నేనేం ట్రీట్మెంట్ చేయించాను అనేది ముందు అసలు అది తెలుసుకోవాలి. ముందు ఎంతసేపు అన్నం పెట్టేశామా కూర్చోబెట్టేశామా అని అయిపోయిందంటే అది కాదు, అసలు నేర్పించాలి. నేర్పించే తత్వాన్ని అలవాటు చేస్తున్నామా లేదా కిడ్కి, అది ముఖ్యమండి. మనం ఓపుకున్నంత వరకు పెట్టేస్తాం, అసలు ఏం నేర్పించకపోతే ఎలా నేర్చుకుంటారండి? మాట వచ్చిన పిల్లలు కొంతమంది ఉంటారు, రాని పిల్లలు కొంతమంది ఉంటారు, వచ్చినా మూగ సైకిల్ చేసే పిల్లలు కొంతమంది ఉంటారు, అసలు మాట వచ్చినా కళ్ళల్లో చూసి మాట్లాడుకోకుండా ఉండే పిల్లలు కొంతమంది ఉంటారు. అసలు మనం నేర్పించాలి. అది కూడా 4 years 5 years నుంచేనండి. చిన్న చిన్నవి నేర్పిస్తూ ఉండాలి. స్టార్టింగ్ కథల ద్వారా ఆటల ద్వారా నేర్పిస్తాము. కొంచెం పెద్ద వయసు వచ్చిన తర్వాత దేనొక ఎందులో ఒక దానిలో ఒక యాక్టివిటీలో వాళ్ళని పెట్టాలి. వాళ్ళ మైండ్ అనేది కొంచెం ఇది అవుతుంది. అంతేగాని ఫుడ్ పెట్టేసాము, బాత్రూమ్కి వెళ్తే ఇంక వాష్ చేసేసాము, మనమే చేసేస్తున్నాము అనుకుంటే ఎప్పటికీ రాదు. అసలు ఎప్పటికీ వాళ్ళ రోజువారి పనులు, వాళ్ళు స్నానం చేయడం రాదు, డ్రెస్ చేంజ్ చేసుకోవడం రాదు, వాళ్ళకి అసలు ఏమీ రాదు. వీళ్ళు ప్రాబ్లం ఉన్న పిల్లలని మనం ఎందుకు అనుకోవాలి? ఆటిజం పిల్లలు వీళ్ళకి ఏమీ రాదు, చెప్తున్నా రావట్లేదు, వీళ్ళకి ప్రాబ్లం ఉంది, వీళ్ళు ప్రాబ్లం ఉన్న పిల్లలని మనం ఎందుకు అనుకోవాలి? నేర్పించడానికి ట్రై చేయండి. వాళ్ళకి నేర్పించకపోవడము పేరెంట్స్గా మనం చేస్తున్న తప్పు. వాళ్ళకి నేర్పిస్తూ ఉంటే ఏదో ఒక రకంగా వాళ్ళకి కోపం వచ్చినా చిరాకు వచ్చినా ఏదొచ్చినా బయటికి ఓపెన్గా చూపిస్తారు. అది చేయకోకుండా మనము ఎంతసేపు హైపర్ పెరుగుద్ది కూల్గా పెట్టి ఉంచుతున్నాం అనుకోండి, వాళ్ళని ఏడవనివ్వకుండా, లేకపోతే వాళ్ళ కోపం రానివ్వకుండా, వాళ్ళని ఏది చేయనివ్వకుండా ఫుడ్ పెట్టామా లేదా కూర్చోబెట్టామా, బొమ్మలేసి కూర్చోబెట్టామా, లేకపోతే టీవీ ముందు కూర్చోబెట్టామా కొంతసేపు, అంతే అంతే. అలా ఉండడం వల్ల చాలా హైపర్ వస్తుంది. అది మీకు అర్థం కావట్లేదు. హైపర్ తగ్గుద్ది అనుకుంటారు, ఆ నెక్స్ట్ తర్వాత హైపర్ వచ్చింది, డెఫినెట్గా వచ్చింది. మీరు ఒకటి గమనించుకోండి, ఏదో సందర్భంలో హైపర్ వచ్చేస్తుంది. అసలు వాళ్ళకంటూ వాళ్ళకి అసలు ఏమీ అర్థం కాదు. కానీ చేయిస్తూ ఉంటే ఎంతో కొంత అర్థం అవుతుందండి. ఇది గమనించుకోండి. ముందు చేయించడం నేర్పించండి. ఈ రోజు ఏం చేయించాను, అసలు ఈ సంవత్సరంలో నేను ఎంతో కొంత చేయించాను, నెక్స్ట్ ఇయర్ ఇంకేం చేయించాలి, లేకపోతే తర్వాత ఏం చేయాలి, నెక్స్ట్ మంత్లోనే, నెక్స్ట్ ఇయర్ దాకా ఎందుకు, నెక్స్ట్ మంత్లో నేనేం చేయించాలి, ఎంత చేంజ్ వచ్చింది, అలా ఉన్న కిడ్ని నేను ఎలా మార్చుకోగలిగాను, ఎలా మార్చాను అని మీరు గొప్పగా చెప్పండి. నలుగురికి ఇన్స్పిరేషన్గా ఉండండి. అంతేగాని ఎవరో ఏదో చేశారని అది పట్టుకొచ్చేసి పిల్లల మీద మాత్రం రుద్దకండి. ఇది చాలా రాంగ్ అనమాట. సో ఇక్కడ వరకు వీడియో చూసారంటే మీకు తప్పకుండా నచ్చిందని నేను అనుకుంటున్నాను. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.
మనము మన ఇంట్లో పని అయ్యిందా, లేకపోతే మన వర్క్ అయ్యిందా, ఆ తర్వాత మన కిడ్ని మనం చూసుకుంటున్నామా లేదా, అదే మనకి జాబ్, మన ఇల్లే మనకి ఫిజియోథెరపీ సెంటర్ అని ప్రతి ఒక్క స్త్రీ అనుకుంటే, ప్రతి ఒక్క అమ్మ అనుకుంటే డెఫినెట్గా చేంజ్ అనేది పిల్లల్లో వస్తుందండి. ఎందుకంటే నాకు తెలుసు ఈ విషయం. ఆ స్టేజ్ మళ్ళీ రాకుండా మనం చేసుకోగలగాలి. లేదు అంటే పిల్లలే కాదండి, తల్లి ఆరోగ్యం కూడా పాడైపోద్ది. అసలు తల్లికి కూడా హెల్త్ బాగోదు. ఇది మాత్రం మానసికంగా శారీరకంగా తల్లి హెల్త్ కూడా చాలా డ్యామేజ్ అవుద్ది అనమాట. పిల్లలకి ప్రాబ్లం ఉంది కానీ ఈ ప్రాబ్లం ఉండదు. ఈ ఆటిజం పిల్లలైనా, ఏ పిల్లలైనా, నడిచే పిల్లలైనా, నడవలేని పిల్లలైనా, ప్రతి ఒక్కరికి భగవంతుడు సృష్టిలో జరిగే ప్రతి ఒక్క మార్పు ప్రతి ఒక్క స్త్రీలోనూ ఉంటుంది. ఇప్పుడు ఈ ఆటిజం పిల్లలు, ఆడపిల్లలు వాళ్ళకి సేమ్ ఇప్పుడు మెచ్యూర్ అవుతారు, వాళ్ళకి అలాంటివి ఉంటాయి. కానీ మాట్లాడలేని పిల్లలు అసలు ఎలా చెప్తారు చెప్పండి వాళ్ళ ప్రాబ్లమ్ని? అప్పుడు వాళ్ళకి ఇరిటేట్ అవుతూ ఉంటారు, హైపర్ వచ్చేస్తూ ఉంటుంది, దాన్ని కంట్రోల్ చేసుకోలేరు. ఆ ఇదిని వాళ్ళు బయటికి చెప్పలేక నైట్ పడుకోరు, నిద్రపోరు, అన్నం సరిగ్గా తినరు. ఇవన్నీ కూడా వాళ్ళకి ఏదో హైపర్ వచ్చిందని అనుకుంటూ ఉంటారు చాలామంది పేరెంట్స్. సరిగ్గా గమనించండి, మంత్లీ వచ్చేటప్పుడు ఇలా జరుగుతుందేమోనని మీరు ముందే తెలుసుకోండి. ముందే తెలుసుకొని సరిగ్గా మీరు మెడిసిన్ అనేది ప్రాపర్గా వాడండి. లేదు, నేను ఇది చెప్పొచ్చు చెప్పకూడదు కానీ సోనీకి ఇలాంటి ప్రాబ్లం వచ్చినప్పుడు నేను తీసుకెళ్ళాను, సైక్రియాట్రిస్ట్ దగ్గరికి తీసుకెళ్ళానండి. ఆయన ఒక 1 మంత్ వరకే పడుకోలేదు పాప, అసలు నిద్రపోలేదు. ప్రతిరోజు నైట్ అంతా పడుకునేది కాదండి. తెల్లవారుతున్నప్పుడు 4 గంటలకు ఎప్పుడు పడుకునేది, మళ్ళీ డే అంతా పడుకునేది కాదు. 1 మంత్ చాలా అసలు నరకం చూసాము. అయితే భోజనం అయితే కొంచెం తినేది, ఇంకా పాప కళ్ళు ఇలా ఉబ్బిపోయి నీరసం అయిపోయి పగలు రాత్రి కూడా పడుకోలేదు. అలాంటప్పుడు మేము మానసిక ప్రాబ్లమ్స్ ఉంటాయమ్మా ఇలాంటి పిల్లలకి, పైకి చెప్పుకోలేరు, చెప్పడం వాళ్ళకి తెలియదు కదా అని చెప్పేసి మెడిసిన్ ఇచ్చారు. అవి వాడాము. వాడిన తర్వాత మళ్ళీ నార్మల్ అయిపోయింది. అలాంటి స్టేజ్ మళ్ళీ రాకుండా చూసుకోవడానికి ముందు నుంచి కూడా మనము వాళ్ళని దేనిలో దానిలోనే పెట్టాలండి. ముందు వాళ్ళ మైండ్ని అలాగే టీవీకో ఫోన్కో పెట్టి కూర్చోకూడదు. అసలు ముందు మనం ఇతరుల ఆటల మీద మనం వెళ్ళకూడదు, డైవర్ట్ అయిపోయి మనం అటు ఇటు వెళ్ళిపోకూడదు. నిజంగా ఆటిజం అనేది తగ్గిపోతే ఎవరు సంతోషించరు చెప్పండి? ఏదో తెలుసుకునో విన్నదో చెప్పడం కాదు కదా, ప్రతి తల్లిదండ్రులు వాళ్ళ ఎక్స్పీరియన్స్ని చెప్తున్నారు. ఒక తల్లిగా ఆటిజం నిజంగా తగ్గిపోతే, మా అమ్మాయికి ఆటిజం ఉంది, తనకి ఈ మెడిసిన్ వాడడం తగ్గిపోయింది, లేకపోతే ఈ ట్రీట్మెంట్ చేయించాము నార్మల్ అయ్యిందని ఇంకొకరితో చెప్తే ఇంకొక బిడ్డకు కూడా బాగైతే అది ఎంతో సంతోషమే కదండి. ఒక తల్లి బాధ ఇంకొక తల్లి బాధ ప్రతి తల్లికి అర్థమవుద్ది. నాలాంటి తల్లులే కదా అందరూను. ఆటిజం ఉన్న పిల్లలు ఆటిజంతో ఉన్న ప్రతి తల్లి బాధ నాలాంటి బాధే. నా బాధే ప్రతి తల్లికి ఉంటుంది. బాగైపోవాలి, నార్మల్గా అయిపోవాలి, నా బిడ్డ మామూలుగా అందరి పిల్లల్లాగా, మా అమ్మాయి కూడా మా బాబు కూడా అందరి పిల్లల్లా ఉండాలని ప్రతి ఒక్కరూ ఆశపడతారు. కానీ ఆటిజంలో అది సాధ్యం కాదు. ఇది తల్లిదండ్రులు అంగీకరించాలి. ముందు అంగీకరిస్తేనే సరైన ట్రీట్మెంట్ చేయించుకోగలుగుతాము. సరే, మనం లైఫ్ లాంగ్ ట్రీట్మెంట్ చేయించలేము, ఎవరో చేయించలేరు, అంత మనీ మన దగ్గర ఉండదు. కాబట్టి ఒక 3 నెలలు చేయించుకోగలుగుతాం కదా. అప్పుడు మనం రిక్వెస్ట్ చేసి కనుక్కుని కొన్ని థెరపీస్ని మనం నేర్చుకుంటే అట్లీస్ట్ అవి ప్రాక్టీస్ చేయిస్తాము. ఎంత ప్రాక్టీస్ చేయించినా ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఆడపిల్లలకైతే, నాకు మగపిల్లల గురించి తెలియదు, ఎందుకంటే నాకు ఉన్నది ఆడపిల్ల, తనకి ఆటిజం ఉంది కాబట్టి. ఇప్పుడు చాలా రోజుల వరకు థెరపీస్ ఇప్పించాలి, అంత మనీ మన దగ్గర లేదు కాబట్టి ఎవరో యూట్యూబ్లోనో ఇన్స్టాలో చెప్పిన వీడియోస్ ఉంటాయి కదా, దాన్ని బట్టి చూసి చేసేసుకోవచ్చు. ఆఖరికి డాక్టర్స్ కూడా మేము చెప్పినవి ఇలా ఉంటాయి, ఇలా చేస్తే మంచిది, ఇలాగా ఇలాగ అని చెప్తాము. అంటే కొంతమంది పేరెంట్స్ పిల్లల్ని హాస్పిటల్కి తీసుకొచ్చినప్పుడు వాళ్ళకి చేయించిన ట్రీట్మెంట్ని చెప్తున్నారు, అంతేగాని ఇది మీ కిడ్కి యూజ్ అవుతుంది, మీరు చెయ్యండి అంటే ఎలా చేయండి అలా చేయండి అని కాదు. కొన్ని మాత్రమే, కొన్ని మామూలుగా ఎక్సర్సైజ్ లాంటివి, కొన్ని అంటే ఇప్పుడు ఏవైనా బాల్స్తో చేయించేవి, కొన్ని సింపుల్గా ఉండే బొమ్మలతో, అవన్నీ ఐక్యూ పెరగడానికి చేసేవి, ఆటల ద్వారా నేర్పించేవి, స్టోరీస్ ద్వారా నేర్పించేవి, కామన్గా ఉండే కామన్గా చెప్తారు అంతే తప్ప నుంచి ఇంకా ఎస్పెషల్లీ కొన్ని చేసే డాక్టర్స్ చేసేవి అవి పేరెంట్స్ చేయలేరు, ఎవరికి రావు.